MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. madanapalle మున్సిపాలిటీలోని ప్రజల పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టి వినాయక విగ్రహాలను మాత్రమే ఏర్పాటు చేయాలి. మున్సిపల్ కమిషనర్ ప్రమీళ విజ్ఞప్తి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిన విగ్రహాలతో పర్యావరణానికి ముప్పని ప్రకటన. ఎఫ్సీ షాప్ డీలర్ల పరిధిలో వారికి మొదటి ఐదు రోజుల పాటు రేషన్ బియ్యం ఇవ్వాలి. తహసీల్దార్ కాజాబీ ఆదేశం. రేషన్ బియ్యం పంపిణీపై ఎఫ్సీ షాప్ డీలర్లు, ఎండిఓ సిబ్బందితో సమీక్ష నిర్వహించిన తహసీల్దార్. madanapalle మున్సిపాలిటీలోని ప్రజలు పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టి వినాయక విగ్రహాలను ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్ ప్రమీళ విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle మున్సిపాలిటీ కార్యాలయం నందు ఆమె విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ ప్రమీళ మాట్లాడుతూ వినాయక చవితి పండుగ సందర్భంగా మట్టి వినాయక విగ్రహాలను ఏర్పాటు చేయడం వలన ప్రకృతికి మంచి చేసిన వారు అవుతామని పేర్కొన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిన విగ్రహాలను వాడడం వలన పర్యావరణ కాలుష్యం జరుగుతుందన్నారు. కలెక్టర్ ఆదేశాల మేరకు madanapalle మున్సిపాలిటీలో మట్టి వినాయక విగ్రహాలను మాత్రమే ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు.
అందరికీ నమస్కారం. madanapalle పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. మనకి ఈ సెప్టెంబర్ నెలలో వినాయక చవితి పర్వదినం మనం అందరం జరుపుకుంటాము. అయితే దీంట్లో ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది, చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, పర్యావరణానికి హాని లేని మట్టి విగ్రహాలని పూజించవలసిందిగా మరి చాలా సందర్భాల్లో తెలియజేయడం జరిగింది. ఈ కమిటీ, ఉత్సవ కమిటీలకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము, మీరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన బొమ్మలు కాకుండా మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలని పూజించడానికి మరి ఉపయోగించాల్సిందిగా అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వలన మరి జరిగే అనర్థాల గురించి మనందరికీ కూడా తెలుసు. మనం ఇక్కడ టౌన్లో ఉన్నటువంటి విగ్రహాలని ఈ తట్టివారిపల్లి చెరువు, ఇలా చెరువుల్లో కుంటల్లో నిమజ్జనం చేసినప్పుడు మీరు నిమజ్జనం చేసిన తర్వాత ఒక టూ త్రీ డేస్ తర్వాత చూసినట్లయితే అక్కడుండే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల చేసిన అవి ఇదంతా చూస్తే ఆ వాటర్ ఎంత కలుషితం అవుతుందనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాల్ని గమనించి మట్టితో చేసిన విగ్రహాలని పూజించవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
శ్రావణ మాసం సందర్భంగా శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం నందు తిరుపవాడ సేవ నిర్వహించడం జరిగిందని ఆలయ అర్చకులు గోవర్ధన్ భట్టార్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఉదయం ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ మాసం సందర్భంగా తిరుపవాడ సేవను భక్తుల ఆధ్వర్యంలో స్వామివారికి నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
లోపల బయట దర్శనం చేసుకుని వచ్చేయండి మా. వీళ్ళు బండి ఇక్కడ నరే డేక్షాలు ఇక్కడ ఒక్కని ఎవరున్నారు? వాళ్ళు ఎవరున్నారా? డేక్షాలు ఆ చిన్న డేక్ష మైక్ ఏడా? డేక్ష ఎత్తున్నాను పక్కనకి. నేను అదే పంచడానికి కార్తీక్ చూసుకొని పంచు. జనాలు.
ఓం శ్రీకాంతాయ కళ్యాణనిధయర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో నారాయణాయ. madanapalle శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలనందు శ్రావణమాసం సందర్భంగా విశేషంగా అన్నకూటోత్సవం అంటే తిరుప్పావాడ సేవ అని చెప్పి ప్రతి గురువారము తిరుమలలో స్వామివారికి ప్రతి గురువారము చేసేటువంటి సేవ ఇది. ఈ శ్రావణ మాసం సందర్భంగా ప్రతి సంవత్సరము శ్రీ madanapalle ప్రసన్న వెంకటేశ్వర ఆలనందు స్వామివారికి నెరవేరుస్తాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా స్వామివారికి ఇరవై ఎనిమిదవ తారీఖు ఈరోజు బుధవారం ఉదయం తొమ్మిది గంటలకి కార్యక్రమం స్టార్ట్ అయినది. విశ్వక్సేనారాధన, పుణ్యాహ వాచనము, స్వామివారి ఆరాధన, గరుడ సేవ ఆరాధన, అన్నప్రబ్రహ్మణీన ఆవాహన, శ్రీదేవి భూదేవి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆవాహన ఆరాధన జరిగినది. తర్వాత మహామంగళారతి, తీర్థ ప్రసాద వినియోగములు జరిగినది. కావున madanapalle భక్తాదులందరికీ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ.
మొదటిగా స్టోర్ పరిధిలో ఉన్న వారికి రేషన్ బియ్యం ఇవ్వాలని, తరువాతనే బయటికి వారిని ఇవ్వాలని తహసీల్దార్ కాజాబీ తెలిపారు. నేడు madanapalle పట్టణంలో తహసీల్దార్ కార్యాలయంలో ఎఫ్సీ షాప్ డీలర్లు, ఎండిఓ సిబ్బందితో సమీక్ష చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ బయటి ప్రాంతాల వారికి మొదటిగా రేషన్ బియ్యం ఇవ్వడం మూలంగా ఆ షాపు పరిధిలోని వారికి బియ్యం అందక రోడ్డుపైకి వచ్చి ఆందోళన చేస్తున్నారన్నారు. కావున మొదటి రోజు ఐదు రోజుల పాటు షాప్ పరిధిలోని వారికి బియ్యం ఇవ్వాలని, మిగిలితే బయట వారికి ఇవ్వాలని కోరారు. అక్కడే స్థానికంగా ఉంటామనే వారి ఆధార్ కార్డు ఇస్తే ఆ షాపు కింద ఎన్రోల్మెంట్ చేయడం జరుగుతుందని వివరించారు.
ఈరోజు ఎండి ఆపరేటర్లు తర్వాత రేషన్ షాపు డీలర్ల సమావేశం జరిగింది. కొన్ని చోట్ల రామారావు కాలనీ, బృందావన్ కాలనీ అలాంటి చోట్ల షాపుల్లో అదే ఎండియు ఆపరేటర్స్ సరిగా రైస్ ఇవ్వడం లేదు, బయట పోర్టబిలిటీ ఎక్కువగా ఇచ్చేస్తా ఉన్నారు అన్నందువల్ల అందరినీ పిలిచి మీటింగ్ పెట్టడం జరిగింది. ఫస్ట్ రెగ్యులర్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫస్ట్ త్రీ ఫోర్ డేస్లో ఇచ్చిన తర్వాత పోర్టబిలిటీ కార్డ్స్ ఇచ్చుకోమని చెప్పడం జరిగింది. పోర్టబిలిటీ ఉండే వాళ్ళు మూడు నెలలు నాలుగు నెలల నుంచి ఇక్కడే ఉంటే వాళ్ళని కార్డులు మార్చేసుకుంటే మనకి మన దగ్గరకే ఆధార్ కార్డు మార్చేసుకున్నారంటే వాళ్ళకి రేషన్ కూడా మనకే వస్తుంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ పోర్టబిలిటీ ఫస్ట్ ఇచ్చేయడం వల్ల నిజంగా మన దగ్గర హక్కుదారులైన షాపు ఏ షాప్కి అయితే కార్డు ఉంటుందో వాళ్ళు లాస్ట్లో మిగిలిపోతూ ఉన్నారు. అలాంటి వాటిని ఇవ్వకుండా నిజంగా పేద బీద బిక్కిగా ఉండే వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఇచ్చేయమని చెప్పేసి ఎండియూ ఆపరేటర్లకి ఆదేశించడం అయింది. ఇప్పుడు ఎండియూ డీలర్స్కి ఈ ఎఫ్ఈ షాప్ డీలర్స్కి తెలియజేయడం ఏమనగా, మనకి madanapalle మండలం పరిధిలో చాలామంది పోర్టబిలిటీ తీసుకోవడం వల్ల నిజంగా కార్డు హోల్డర్స్ madanapalle మండలంలో రే ఆధార్ కార్డు ఉండి రేషన్ తీసుకోవాల్సిన వాళ్ళు లాస్ట్లో స్టాక్ సరిపోకుండా వాళ్ళకి రేషన్ ఇవ్వలేకపోతున్నాము. ఇది మన గౌరవ ఎమ్మెల్యే గారు తర్వాత ఆఫీసర్ దృష్టికి కూడా వచ్చి మాకు మనం పిలిపించారు. ఎం ఎండి ఆపరేటర్లు అందరినీ పిలిచి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో మేము తెలుసుకున్న విషయాలు ఏంటంటే, పోర్టబిలిటీ అనేది గవర్నమెంట్ ఎందుకు పెట్టిందంటే ఒకటి రెండు నెలలు ఏదన్నా పని మీద వేరే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వాళ్ళ రేషన్ కట్ అవ్వకుండా మళ్ళీ అక్కడికి వెళ్ళి తీసుకోలేరు కాబట్టి ఎక్కడైనా తీసుకోవచ్చు అని పెట్టింది. కానీ మా ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏమంటే, ఎక్కువగా అమ్మ చెరువు మిట్ట, ఈ రామారావు కాలనీ, ఈ టమాటా మార్కెట్ ఈ ఏరియాలలో సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి కూడా రే ఆధార్ కార్డు వేరే ఊరు పెట్టుకొని ఇక్కడ పోర్టబిలిటీ తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ తెలియజేయడం ఏమనగా, మీరు ఇక్కడ రేషన్ తీసుకోవాలి అంటే మీ ఆధార్ కార్డుని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకోండి. లేని పక్షంలో ఈ నెల ఫస్ట్ ఎవరైతే కార్డు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రం ఇచ్చిన తర్వాతనే మీకు ఇవ్వబడుతుంది. అందుకని చెప్పి ఈ నెల మాత్రము మీరు ఫస్ట్లో వచ్చినా కూడా రేషను ఫస్ట్ కార్డుదారులకే ఇవ్వాల్సి ఉంటుంది. ఎవ్రీ మంత్ మనకి ఈ విధంగా అందరూ బీదవాళ్ళే, కానీ కార్డు మార్చుకుంటే అలాట్మెంట్ మాకు ఇక్కడికి వచ్చేస్తుంది. మీ రేషన్ వేరే గుర్రంకొండనో లేకపోతే కురుబలకోటనో ఈ పుంగనూరు అట్లా ఉండే వాళ్ళంతా ఇక్కడ ఉండి తీసుకుంటున్నారు. రేషన్ ఏమో ఆ మండలాలకు వెళ్తుంది, మీరు తీసుకునేదేమో ఇక్కడ అవుతుంది. మేము టెన్ పర్సెంట్ స్టాక్ వేపించినా కూడా సరిపోవడం లేదు. కాబట్టి మీకు అందరికీ నా విజ్ఞప్తి ఏమంటే, రైస్ ఇక్కడ తీసుకోవాలా, రేషన్ ఇక్కడే తీసుకోవాలా, మేము ఇక్కడే ఉంటాము అనుకునే వాళ్ళు ఈ మెసేజ్ చూసిన తర్వాత మీ ఆధార్ కార్డుని మీరు ఎక్కడెక్కడైతే ఉన్నారో ఆ ఏరియాలకి మార్పిచ్చేసుకుంటే మీ రేషను మాకు వస్తుంది కాబట్టి మేము హ్యాపీగా డిస్ట్రిబ్యూట్ చేయగలుగుతాము. అన్నీ ఇక్కడ madanapalle లో ఉండే కార్డు హోల్డర్స్ కూడా ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ నెల మాత్రము first card first five days అంటే ఫస్ట్ ఐదు రోజులు ఇక్కడ ఉండే కార్డు హోల్డర్స్ ఇచ్చిన తర్వాతనే ఇవ్వమని చెప్పేసి నేను మన ఎండి ఆపరేటర్స్ మీటింగ్లో కూడా తెలియజేయడం జరిగింది. ఈ విషయము ప్రజలందరూ గమనించగలరు. Thank you.
విద్యార్థులకు ఋతుక్రమ సమయంలో శానిటరీ ప్యాడ్స్ చాలా అవసరమన్న అంశాన్ని గుర్తించి హెల్పింగ్ మైండ్ సభ్యులు బీసెంట్ దివ్యజ్ఞాన ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు ప్యాడ్ బ్యాగ్ ప్రారంభించడాన్ని ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి అభినందించారు. నేడు madanapalle బీసెంట్ దివ్యజ్ఞాన ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో హెల్పింగ్ మైండ్స్ వారు ఏర్పాటు చేసిన ప్యాడ్ బ్యాంక్ ను ఆమె ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్, సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ కృష్ణవేణి మాట్లాడుతూ విద్యార్థులు, మహిళలు ఇంటి నుండి బయటకు వచ్చాక శానిటరీ ప్యాడ్స్ ఎంత అవసరమో అందరికీ తెలిసిందే అన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకుని హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కళాశాల ఆవరణంలో ప్యాడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు.
గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రిన్సిపాల్ గారికి ఇస్తుంటారు. ప్రిన్సిపాల్ గారు చెప్పింది మీరు ఖచ్చితంగా వినాలి. ఎడ్యుకేషన్, దానికి కావాల్సినటువంటి స్కిల్స్ ఇవన్నీ కూడా నేర్పిస్తారు. లేదు నాకు అవన్నీ బోధపరుచుకోవాలి. మేమంతా మా మీ మాదిరిగానే ఇక్కడ విద్యార్థులుగా ఉండి ఇంకా వింటారు. వినకుంటే ఏదో ఏదో నష్టపోయేది మీరే అన్నమాట. So thank you very much.
Madam చూడండి మేడం.
మా సార్ రండి మా.
ఓ ఈ ఫ్రీ ప్యాడ్ బ్యాంక్ డొనేషన్ అనేటువంటిది చాలా అప్రిషియేట్ చేయాల్సినటువంటి అంశము. సో దీనికి సహకరించినటువంటి అబూ బకర్ వాళ్ళ team team helping helping minds ఆర్గనైజేషన్కి కళాశాల తరఫున, కాలేజీట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలకి ఇంకా మరిన్ని చేయాలని చెప్పి కళాశాల విద్యా శాఖ తరఫున మేము కోరుకుంటున్నాం.
ఈ హెల్పింగ్ మైండ్ వాళ్ళు madanapalle ఉమెన్స్ కాలేజీలో కూడా ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పుడు ఈరోజు అబూబక్కర్ యొక్క బర్త్డే సందర్భంగా బీటీ కాలేజీలో ఈ ప్యాడ్ ఫ్రీ ప్యాడ్ బ్యాంక్ని డొనేట్ చేయడము నిజంగా మాకు కూడా చాలా సంతోషదాయకము. ఎందుకంటే పిల్లలకు, ముఖ్యంగా అమ్మాయిలకు దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు. వాళ్ళకి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కళాశాలలకు వచ్చిన తర్వాత వాళ్ళ ఆ ఇబ్బందుల్ని అధిగమించి మన కాలే కాలేజీలో వాళ్ళు కంటిన్యూ కావాలంటే ఇలాంటి బ్యాంక్ అనేది వాళ్ళకు బా బాగా ఉపయోగపడుతుంది. ఈ బ్యాంక్ను డొనేట్ చేయడానికి వచ్చిన హెల్పింగ్ మైండ్ వాళ్ళు కూడా మేము దీన్ని కంటిన్యూగా ఎం వాళ్ళతో ఎంఓయూ చేసుకొని దీన్ని కంటిన్యూస్ ప్రాసెస్ లాగా కూడా మేము కంటిన్యూ చేస్తూ చేస్తున్నాం. ఎందుకంటే వీళ్ళ ఆర్గనైజేషను ఈ కాలేజీకి ఇలాంటి సౌకర్యాలు, అలాంటి కార్యక్రమాలు చేయడానికి మేము మరి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది. కాబట్టి వాళ్ళతో ఎంఓయూ చేసుకొని ఇలాంటి కార్యక్రమాలను మేము కొనసాగిస్తాం.
విద్యను భిక్ష పెట్టినటువంటి కళాశాల. ఇక్కడ నేను పూర్వ విద్యార్థి కావడం టూ థౌజండ్ నైన్ ట్వెల్వ్ ఇక్కడ ఇంటర్ నాది కంప్లీట్ అయింది M P C. First of all college గురించి చెప్పాలంటే madanapalle లో ఉన్నటువంటి ఎంతోమంది రాజకీయవేత్తలు, వ్యాపారవేత్తలు, దేశాల్లో మన పక్క రాష్ట్రాల్లో కూడా మంత్రుల స్థాయిలో, మంచి క్రీడాకారి స్థాయిలో, మంచి ఉద్యోగాల్లో స్థిరపడిన వాళ్ళు మన బీటీ కళాశాల నుంచి వచ్చిన వాళ్ళే. అది మీరు గుర్తుపెట్టుకోవాలా. ఇక్కడ నుంచి పోయిన ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఇక్కడ చదువుకొని మీరేమంటే క్రమశిక్షణ చ- చదువుకొని ప్రిన్సిపల్ మేడం గారు చెప్తానే ఉన్నారు, ఆ పాటిస్తే కన్నా మీరు నిజంగా మంచి స్థాయిలోకి వస్తారు. ఒకప్పుడు బీటీ కళాశాల అంటే రికమెండేషన్లతో ఇక్కడ వచ్చి చదువుకునే వాళ్ళు నిజం చెప్పాలంటే. కానీ అది ఏమైపోయిందో ఏమో కానీ స్ట్రెంత్ తగ్గుతూ వస్తుంది. మీ సరౌండింగ్లో కూడా మీరు ప్రయత్నం చేయండి, మేము ప్రయత్నం చేస్తాము. ఇక హెల్పింగ్ మైండ్స్ పదకొండేళ్ల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అందరూ ఏమంటే బ్లడ్ డొనేషన్ కోసం పాన్ ఇండియా యాప్ ప్లే స్టోర్లో ఇప్పుడు కూడా ఒక యాప్ ఉంది. ఎవరైనా బ్లడ్ ఇంట్రెస్టెడ్ డొనేట్గా ఉంటే ప్లే స్టోర్లో హెల్పింగ్ మైండ్ సొసైటీ అని కొడితే యాప్ ఉంది. madanapalle, గుర్రంకొండ రెండు చోట్ల ప్రతిరోజు నూట యాభై మంది ఆకలి తీరుస్తున్నాము. గతంలో ఏమంటే ఈ sanitary pad bank women's degree కాలేజీలో పెట్టడం పెట్టాము. ఈరోజు ఇక్కడ లాంచ్ చేస్తున్నాము. ఇదే కాకుండా ఏమనంటే అనాథలు ఎవరైనా చనిపోయినా కూడా వారి యొక్క అంత్యక్రియలు మా సొంత నిధులతో చేస్తున్నాము. ఇదే కాకుండా క్యాన్సర్ పేషెంట్స్ కోసము దాదాపు ఇప్పటికి యాభై ఎనిమిది మంది హెయిర్ డొనేషన్ చేసినారు. మీ చుట్టుపక్కల ఎవరైనా క్యాన్సర్ పేషెంట్స్ ఉంటే కన్నా వాళ్ళకి కీమోథెరపీ చేయాల్సి వస్తుంది. సో వాళ్ళకి విక్స్ కావాల్సి వస్తాయి అనమాట. ఆ విక్స్ అనేది మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక మూగజీవాలది ఇట్లా చెట్టు నాటేది కానీ అన్నీ మా డబ్బులతో మేము స్వయంగా చేసుకుంటూ వెళ్తున్నాం. మీరు కూడా సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావాలా. ఇక శానిటరీ ప్యాడ్ బ్యాంక్ ఏమంటే అమ్మాయిలకి అట్లుండాలా ఇట్లుండాలని చెప్పి అందరూ హితబో హితబోధ చేసేవాళ్ళే. కానీ అబ్బాయిలకి విషయ విషయాలకు వచ్చేవాళ్ళు ఎవరు చెప్పేవాళ్ళే. ఇళ్ళల్లో చిన్నపిల్లలు మగపిల్లలు ఉంటే కన్నా ఆ బ్లాక్ కవర్లో తీసుకుని రా, ప్యాడ్స్ గురించి నీకు తెలియదులే అంటారు. ప్యాడ్స్ గురించి ఎందుకు తెలియకూడదు మగబిడ్డకి? తెలియాల. అది తెలిస్తేనే అమ్మాయికి గౌరవం ఇస్తాడు. ఐదు రోజులు వాళ్ళు పడే నరకయాతన మనం ఒక రోజైనా పడగలుగుతామా?
ఆ నెలసరిలో ఆ నిస్సహాయత, కోపం, చిరాయతు చిరాకు అన్ని ఎమోషన్స్ని ఒక్కసారి భరిస్తారు. ఒకసారి మీరు తెలుసుకుంటే కనుక, నాకు సొంత చెల్లి లేదు, ఒకవేళ ఇంట్లో మన చెల్లి అక్కో అమ్మ తన బిడ్డకి చిన్న వయసు నుంచే మేము నెలసరి అనేది ఇట్లా ఇబ్బంది పడతాం, మనిషి జన్మ అనేది ఇట్లా మొదలు పెడుతుంది. పీరియడ్స్ అంటే అంటరానితనం కాదు, అమ్మతనం. పీరియడ్స్ అంటే ఒక అమ్మతనాన్ని గుర్తు చేస్తుంది అని చెప్పి ఎప్పుడైతే ప్రతి తల్లిదండ్రి వాళ్ళ బిడ్డకి, మగ బిడ్డకి చెప్తారో, ఇంట్లో ఉండే అక్క చెల్లికి గౌరవం ఇస్తాడు, అమ్మకు గౌరవం ఇస్తాడు, రేపొద్దునే కాబోయే భార్యకు కూడా గౌరవం ఇస్తాడా లేదా, రేపొద్దునే సమాజంలో పోతే గౌరవం ఇస్తాడా లేదా? దీని గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలమ్మా, నెలసరి గురించి తెలుసుకోవాలా. ఇంకా పల్లె ప్రాంతాల్లో ఏమనంటే మేము ఈ శానిటరీ ప్యాడ్ బ్యాంక్ గురించి ఆలోచించడానికి పెట్టడానికి పల్లె ప్రాంతాల్లో చాలామంది చీర బట్ట వాడుతుంటారు. వాటి వల్ల ఏమంటే క్యాన్సర్ అనేది వస్తుంది. ప్యాడ్స్ గురించి తెలుసుకోవాలా, ఆ ప్యాడ్స్ అనేది వాడాలా. ఆ నెలసరిలో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు ఆరోగ్య సూత్రాలతో పాటు దీనిపైన ఒక మంచి కొటేషన్స్ మేము అందిస్తున్నాము. నా ఈ బీటీ కళాశాలకి అది ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇది ఇస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నందు వైద్యం వికటించి అమలాపురంలోని శ్రీహరి హాస్పిటల్స్ లో ఓ వ్యక్తి మృతి చెందాడు. మామిడికుదురు మండలం పెదపట్నం లంక గ్రామానికి చెందిన బి కనకరాజు అనారోగ్యంతో శ్రీహరి హాస్పిటల్స్ లో చికిత్స కోసం చేరాడు. అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందాడు. వైద్యుల నిర్లక్ష్యం వల్లే కనకరాజు మృతి చెందాడని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
రాజమండ్రి కూడా తీసుకెళ్ళేవాడిని. కిందకి తీసుకెళ్ళి వదిలేసారండి అంబులెన్స్లోని. కింద రోడ్డు మీద పాడేశారండి. రోడ్డు మీద పాడేయడం వల్ల కేవలం పైపు ఊడిపోవడం వల్ల ఆగిపోయారండి. అలాగా కేవలం ఈ హాస్పిటల్ నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగింది. ఈ డాక్టర్ కూడా నిన్ను అడిగితే చెప్పలేదండి. ఇప్పటికి పైన దిగలేదు సమాధానం చెప్పడానికి.
సమాధానం చెప్తలేదా బాబు?
ఇప్పుడు ఆడు తప్పు చేశాడు కాబట్టి పైన దోకున్నాడు, ఆడు తప్పు చేశాడు కాబట్టి పైన దోకున్నాడు. లేకపోతే నిజంగా కిందకు వచ్చి చెప్పేవాడండి సమాధానం, కిందకు వచ్చి చెప్పేవాడండి.
మూడు సార్లు ఊడిపోయింది.
నేను సంబంధం లేదండి.
రాత్రి తీసిపోతా అన్నాను,
ఆడు తప్పు చేశాడు కాబట్టి దోకున్నాడండి. ఆడు తప్పు చేశాడు కాబట్టి దోకున్నాడు, తప్పు చేశాడు కాబట్టి దోకున్నాడు.
రాత్రి తీసిపోయి తీసేలా కడతాను.
ఎక్కడ ఆడు ఎందుకు రావట్లేదు? ఆడు ఎందుకు రావట్లేదు? తప్పు చేశాడు కాబట్టి దోకున్నాడు. తప్పు చేశాడు కాబట్టి దోకున్నాడు.
ఓపెన్ చేశాడు కాబట్టి నిన్న పొద్దున్న అడిగా గుండె డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి అవసరం లేదన్నాడండి వాడు. అవసరం లేదన్నాడండి వాడు. అసలు గుండెకి ఏ సంబంధం లేదని చెప్పాడు. ఇప్పుడు నాకు తెలియదు అని చెప్తున్నాడు. వీడికి అసలు వైద్యం చేయటమే రాదు. అంబులెన్స్ లో చెక్కింటే కూడా స్టాఫ్ కింద వదిలేశారయ్యా. అంబులెన్స్ లో చెక్కింటే కూడా కింద వదిలేశారు. మీ పేషెంట్ చూస్తే కూడా రేతులు చూడడం లేదండి. రాత్రి ఆక్సిజన్ నాలుగు సార్లు వదిలేశారంట. అడిగితే కూడా మేము పెడతామని చెప్పారంట. మమ్మల్ని ఒక్కరు రానవ్వలేదు. ఈ హాస్పిటల్ దరిద్ర హాస్పిటల్ ఎక్కడా లేదు. అంబులెన్స్ కూడా ఎక్కితే కింద వదిలేశారండి. నలుగురు కలిసి పట్టుకోకుండా కింద వదిలేసి చంపేశారు. కేవలం ఈ హాస్పిటల్ చంపేశారు. మా నాన్న నడుచుకుంటూ వచ్చాడండి హాస్పిటల్కి. నడుచుకుంటూ వచ్చి నాకు ఏమీ లేదని చెప్పి బయట కుర్చీలో కూర్చుని మాట్లాడాడండి. టిఫిన్ చేస్తే నాకు ఏమి లేదురా అని చెప్పాడు. కానీ రెండు రోజులకి మా నాన్న చంపేసి చెప్పారండి మాకు. రెండు రోజులకి చంపేసి చెప్పారండి మాకు. హాస్పిటల్ నిర్లక్ష్యం వల్ల కేవలం ఇలా జరిగింది. కేవలం ఒక హాస్పిటల్ నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగిందండి. కేవలం
లంకండి మా బాబాయ్ గారికి ఒంట్లో బాగోలేదని చెప్పి హాస్పిటల్ తీసుకొచ్చేవాడు. అడ్మిట్ చేసినప్పుడు అంతా కూడా బాగానే ఉంది. తీసుకొచ్చిన తర్వాత డాక్టర్ గారు అడ్మిట్ చేసుకుని రెండు రోజులు మాకు సీరియస్గా ఉందని ఏది ఏమి చెప్పకుండా ఇవాళ బాడీని అప్పచెప్పారండి మార్నింగ్. మరి దీనికి డాక్టర్ గారికి పనితీరు లేకపోతే మాకు చెప్తే కనుక మేము వేరే హాస్పిటల్ తీసుకెళ్ళి జాయిన్ చేసుకుంటామండి. ఇవాళ వైద్యం కోసం మేము ఎంత ఖర్చైనా పెట్టుకుంటాం, ఉన్నది అమ్ముకునైనా సరే ప్రాణాన్ని నిలబెట్టుకుంటామండి. అది ఎలా జరుగుతుందో మాకు అది న్యాయం చేయాలని మేము కోరుకుంటాం. మాకు మార్నింగ్ బాడీ ఇచ్చారండి అంతే. తీసుకొచ్చి డాక్టర్ గారు అదే ఇవాళ ఎక్స్రే తీసి మళ్ళీ ఏదైతే చెప్తానన్నారండి. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ కల్లా మీకు ఎక్స్రే తీసి ఏదైతే చెప్తాం మార్నింగ్ అన్నారండి. అది మాకు టెన్ ఓ క్లాక్ కాకుండానే ఇలా బాడీ అప్ చెప్పారండి మాకు తీసుకొచ్చి. డాక్టర్ గారు రాకపోతే రాదంటే మేము ఎంత ఖర్చు పెట్టుకునైనా బయటైనా వెళ్ళి తీసుకుని చేయించుకుంటాం కదండి. నాకు టైం చెప్పాలి, మీకు త్రీ డేస్ అవుతుందండి వాళ్ళు.
ఏం చేశారు?
అదే కొద్దిగా ఒంట్లో బాగోలేదు అంటే డెంగ్యూ ఫీవర్ అని చెప్పారండి. డెంగ్యూ ఫీవర్ అని చెప్పి తీసుకొచ్చింది దాకుండి అదే కఫం లంగ్స్లో లంగ్స్ పనితీరు తగ్గిందని చెప్పారండి. మళ్ళీ కఫం పట్టింది అని చెప్పారు. ఇవాళ ఇలాగ వెంటిలేటర్ మీద పెట్టాం నైట్, ఇవాళ ఇలాగని చెప్పారు.
ఇతిహాస పురాణ గాథలను నేటి యువతరంకు తెలియచేసేందుకు భక్తిరస సంగీత సంస్థ సత్కళవాహిని చేస్తున్న కృషి ప్రశంసనీయమని రాయవరపు సత్యభామ కళావేదిక అధ్యక్షురాలు డాక్టర్ రాయవరపు సత్యభామ గోపాల నరసరాజు పేర్కొన్నారు. కాకినాడ ఎన్ఎఫ్సిఎల్ రోడ్లో గల సత్కళా వాహినిలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సత్కళా వాహిని వ్యవస్థాపక కార్యదర్శి ఈవి కృష్ణమాచార్యులు అధ్యక్షత వహించగా రాయవరపు సత్యభామ, గోపాల నరసరాజ, ఉద్గాళ సుబ్బారావు ముఖ్య అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తొలుత సంకురాత్రి మంజరి సంగీత కళాశాల విద్యార్థులు, సత్కళా వాహిని సభ్యులు సంగీత కచేరీని నిర్వహించారు. అనంతరం హరిహర నాట్యాలయం నాటాచార్యులు పైడారావు పర్యవేక్షణలో చిన్నారులు నాట్య ప్రదర్శన చేశారు. చిన్నారులు చేసిన నాట్య ప్రదర్శన అత్యంతం ఆహుతులను ఎంతగానో అలరించింది. ఈ సందర్భంగా డాక్టర్ రాయవరపు సత్యభామ, ఈవి కృష్ణమాచార్యులు, గోపాల నరసరాజ మాట్లాడుతూ దేశ సాంస్కృతి సాంప్రదాయాలలో భాగమైన పండుగల విశిష్టతను భవిష్యత్ తరాలకు తెలియజేసేందుకు సంస్థ చేస్తున్న కృషిని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు కుంజికా లక్ష్మి, కూచి భాస్కరరామం, గరికిపర్తి రమ శివాయ, సత్కళావాహిని లైఫ్ మెంబర్లు, మంజూరి సంగీత కళా ఆచార్యులు, చిన్నారులు పాల్గొన్నారు.
భక్తుల సంగీత సంస్థ అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎన్నో సంవ దశాబ్దాలుగా అంటే ఇంచుమించుగా నాకు జ్ఞానం ఉండి పంతొమ్మిది వందల అరవై నుంచి కూడా ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్ని మరి సత్కళావాహిని సంస్థ ప్రారంభించక ముందు నుంచి కూడా ఈయుండి అప్పలాచార్య గారు వైదిక విద్వాంసులు, వారి సతీమణి శ్రీమతి శ్రీనివాసమ్మ గారు వైదిక విద్వాంసురాలు, వాళ్ళకి ఆ ఇంట్లోంచి ప్రారంభమైన ఈ సత్కళావాహిని అంచెలంచెలుగా ఎదిగి మరి పంతొమ్మిది వందల డెబ్బై నుంచి కార్యరూపం దాల్చి యాభై నాలుగు సంవత్సరాలుగా కాకినాడ పట్టణంలో కార్యక్రమాలు చేస్తూ కృష్ణాష్టమి సత్కళావాహిని బ్యానర్ పైన మరి ఎన్నో రకాల వివిధ పిండి వంటలతోటి వందలాది మంది కళాకారులతోటి మరి కార్యక్రమాల్ని సత్కళావాహిని ఇక్కడ జరుపుతున్నాం. ఈ సత్యభాస్కర కళామందిరంలో ఈరోజు రోహిణీ నక్షత్రం సందర్భంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్ని సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాల్లో సత్కళావాహిని భక్తుల సంగీత సంస్థ బృందం త్యాగరాజు, రామదాసు, అన్నమయ్య, క్షేత్రయ్య వంటి అనేక అనేక కీర్తనలు ఆలాపన ప్రసారంగా గంటన్నర పాటు జరిగింది. విష్ణు శాస్త్రం దీనికి నాందిగా పలికాం. తదుపరి భాగంలో హరిహర ఆర్ట్స్ అకాడమీ వరకు నాట్య కార్యక్రమం మరొక ఇరవై మంది కళాకారుల చేత జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి సత్కళావాహిని కమిటీ సభ్యులు, అధ్యక్షులు, కార్యదర్శులు, ఇతర కమిటీ సభ్యులతో పాటు మరి వదానిరాలు శ్రీమతి రాయవరపు సత్యభామ గారు, రాయవరపు సత్యభామ కళా వేదిక తరపుని ఈ కార్యక్రమానికి ఆర్థికంగా కొంత సహకరించోధికంగా సహకరించడం మరొక విశేషం. మరి సాయంత్రం ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిల్లలకు, పెద్దవారికి, కమిటీ మెంబర్లకి అందరూ కూడా వారి యొక్క స్మృతిపదంలో చక్కటి జ్ఞాపికలు కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. పసందైన పిండి వంటలతో కృష్ణ పరమాత్మకి చక్కటి నీరాజన ఇక్కడ జరుగుతుందని తెలియజేస్తూ అందరికీ మరోసారి కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. madanapalle మున్సిపాలిటీలోని ప్రజల పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టి వినాయక విగ్రహాలను మాత్రమే ఏర్పాటు చేయాలి. మున్సిపల్ కమిషనర్ ప్రమీళ విజ్ఞప్తి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిన విగ్రహాలతో పర్యావరణానికి ముప్పని ప్రకటన. ఎఫ్సీ షాప్ డీలర్ల పరిధిలో వారికి మొదటి ఐదు రోజుల పాటు రేషన్ బియ్యం ఇవ్వాలి. తహసీల్దార్ కాజాబీ ఆదేశం. రేషన్ బియ్యం పంపిణీపై ఎఫ్సీ షాప్ డీలర్లు, ఎండీఓ సిబ్బందితో సమీక్ష నిర్వహించిన తహసీల్దార్. ఇవి బులెటిన్ అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.